Audio Jungle.
College లేకుండా అదే.
అంటే ఎన్ని రోజులు యాబ్సెంట్ ఒక డాక్టర్ అనేది మనకు కనిపిస్తుంది.
ఇండివిజువల్ వస్తుంది మేడం. అందరికీ
డార్క్ గ్రీన్. మరి ఇంకా కోమల్ అమృత నూరి ఎందుకు one two three four five times she's?
ఆయన కార్సినోమా పేషెంట్, ఆయన మెడికల్ లీవ్ పెట్టిండు. ఇంకా మాకు అది కన్ఫర్మ్ కాలేదు.
మళ్ళీ ఈ రోజు కూడా అంత ఈఎల్లో సిఎల్స్ ఎన్ని సిఎల్స్ ఉంటాయి వీళ్ళకు?
ట్వంటీ
ఆ?
ట్వంటీ టూ టూ వచ్చినాయి.
మరి అనాథరైజ్డ్ యాబ్సెన్స్ అవుతుంది కదా అది.
అదే అందుకు అదే మేడం, దాని గురించి లెటర్ నేనే మేడం, దాన్ని ప్రాపర్ ఛానల్లో చేస్తాను.
ఇవ్వండి.
Okay madam.
ఇట్లాంటివి ఏంటి ట్వంటీ సిఎల్స్ అంటే టూ సిఎల్స్ ఎక్స్ట్రా తీసుకొని ఉం? కానీ ఓవరాల్ ఈమె కూడా this Komal Amrutharani కూడా సైన్ చేసిన తర్వాత మీరు సిఎల్ అని మార్క్ చేస్తున్నారా?
ఇది ఏ భాష?
అది మేడం,
గవర్నమెంట్.
మేము అంటే మేము రోజు చెక్ చేసి
ఆ, మరి ఎట్లా సైన్ చేసినారు? రాకుండానే రాకుండానే సైన్ చేసినారు. మళ్ళీ మీరు దాని మీద సిఎల్ అని రాసినారు. ఇక్కడ కూడా చూడండి, what is happening. వీళ్ళు ముందే సిగ్నేచర్ పెట్టి పోతున్నారు. అదే అవుతున్నట్టుంది. ఎవరి కంట్రోల్లో ఉంది రిజిస్టర్?
ఈ రిజిస్టర్ చేంజ్ చేస్తాం మేడం.
ఇక్కడ త్రీ టైమ్స్ జరిగింది ఇదే మంత్లో. They signed and మీరు క్రాస్ చెక్ చేసి సిఎల్ రాసినారు.
మేడం.
దీనికి కూడా షోకాజ్ నోటీస్ ఇవ్వండి.
ఓకే మేడం. ఇద్దరు కోమల్
కోమల్
ఫోర్ దాకా పోతారు.
టూ టు ఫోర్. మరి మీరు సర్ప్రైజ్ చెక్ చేసుకునే యాక్షన్ మీరు తీసుకోవచ్చు కదా. అట్లా మీరు ఇదే చెక్స్ అన్నా చేసి మరి వీళ్ళు ప్రజెంట్ ఉంటున్నారా లేదా, లేని వాళ్ళకి మీద యాక్షన్ తీసుకోవాలి.
సరే సరే మేడం.
నిన్న ముస్లామా కేసు ఏంటండి, బయట పడుకొని ఉన్నారు.
ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు మేడం. ఇక్కడ ఒకరు కూడా పోతలేదు మేడం. అసలు మొత్తం టీం అంతా అన్ని రకాల అంటే.